నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. తాటి రొట్టె వేసేసానండి. వేసేసానని సులువుగా చెప్తున్నాను కానీ దీని వెనకాల చాలా కష్టం ఉంటుంది సుమండి. తాటికాయలు అయితే రూపాయి ఖర్చు లేకుండా చాలా సులభంగా లభించేస్తాయండి. అది దూసి తీయటం ఉందో చూసారు, మన దూసి దిగిపోద్దండి శుభ్రంగా. కానీ కష్టపడి చేసుకుంటే రుచి అనేది తెలుస్తుంది కదండి. మరి పూర్వం అలా చేసుకునేవారు, చేసున్న దాన్ని మానేయలేకపోతున్నాను. ముందు రోజు ఫేసుని తీసేసానండి తాటిపళ్ళు. ఇది 3 పళ్ళు తాటి పేసం అన్నమాట. తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మర్నాడు అయితే రొట్టేసానండి. రెండు ఒక రోజు చేయటం నా వల్ల కాదండి. మొత్తం ఈ పని చేసేటప్పుడు నీరంతా దిగిపోదు సుమండి. చాలా కష్టమండి. అది తాటిపండు రూపాయికి వచ్చలేదు కదా అనుకుంటాం. ఆ కష్టం అంతా కూడా చేసే పనిలో తీరిపోతుందిలేండి. అయితే కానీ తాటిపళ్ళు వచ్చినప్పుడు తప్పనిసరిగా తాటి రొట్టె వేసుకోవడమా, తాటిగారెలు వేసుకోవడమా, తాటి బూరెలు వేసుకోవడమా ప్రతి ఒక్కరూ చేసుకునేదేమండి. పల్లెటూరు వాళ్ళులే అండి, మాకు లభిస్తాయి. తాటి చెట్లు అయ్యి ఉన్న చోట అయితే ఇలా చేసుకుంటారన్నమాట. అందరికీ లభించవండి. మరి ఇలా ఉందనుకోండి, మా జ్యోతమ్మ చూసిందనుకోండి, మా అమ్మాయి అమ్మ తాటి రొట్టుకు వచ్చేసాను, తలుపు కొడుతున్నాను తీయండి అమ్మ అని నన్ను ఫోన్ చేసేసి అన్న ఏడిపించేస్తుంది, లేదంటే వాయిస్ రికార్డులు అన్నా పెట్టేస్తుంది. అలాగే మా వర ఎవరు మా జ్యోతి చెల్లి స్థానం కూడా అమ్మ తాటి రొట్టె ఎంత బాగుందో అని మెసేజ్లు పెట్టేస్తుంది, వాయిస్ రికార్డులు పెట్టేస్తుందిలేండి ఎక్కువ. తర్వాత మొన్న ఎవరు పంపించారో కానండి మా వరకి నాకు ఫోటోలు తీసి పెట్టిందండి. అయ్యో ఈ బిడ్డకు పట్టుకెళ్ళాలి, ఏదోటి వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్ళకపోతున్నాను అని చాలా బాధపడ్డానండి. నాకు యూట్యూబ్ అనే ఒక అదృష్టాన్ని ఇచ్చి ఇంత గొప్ప పిల్లలు కూడా నాకు ఇచ్చాడండి. మా వరా కానీ మా జ్యోతి కానీ అలాగే లక్ష్మీ జగత ఉండేదండి. ఎందుకో జంప్ అయిపోయింది. మరి ఆ అమ్మాయి ఏమి మెసేజ్లు అవి పెడుతున్నట్టు నాకు తెలియదండి. తెలుగులో పెట్టదు కానీ చక్కగా మరి పెడుతుంది అనుకుంటాను. ఆ అమ్మాయి నేబులు అయ్యి నాకు తెలియదు. అయితే నిరుడైతే తద్దికి చేసుకునే విధానం చెప్పమని మరి మెసేజ్ పెట్టిందండి. తద్ది ఇలా చేసుకో అమ్మా అని పెట్టాను. ఆ తర్వాత మానేద్దాం అనుకున్నాను ఒక ఛానల్. అది విన్న తర్వాత నుంచి ఆ అమ్మాయి మరి ఏమి నాకు కాంటాక్ట్లో లేదండి. సరే మరి ఏ ఏ పనులు ఉంటా ఉంటాయి కదా, నా పిల్లలు అయితే మాత్రం నాతోనే ఉంటారా ఏంటి, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారనుకోండి. తాటి రొట్టె వేసాను కదా, ఇది చూసారనుకోండి మా పిల్లలు ఎంత మురిసిపోతారోనండి. ఎవరన్నా మహాలక్ష్మ, అలాగే జ్యోతియ, వరాన, కామాఖ్య, మరి అలాగే మా లక్ష్మీ జగతి చూస్తుంది అనుకోండి, తనమా ఎవరన్నా తెలిసిన వారు ఫోన్ చేస్తారండి, అడుగుతారు, కామెంట్ పెట్టవచ్చు కదండి, అందరికీ తెలుస్తుంది కదా. పోనీలేండి, ఏదైతే ఏముంది, చక్కగా తాటి రొట్టె వేసేసానండి. తాటి రొట్టె వేయటం అంత ఈజీ కాదు సుమండి. ఇలా తాటి రొట్టె కాలటానికి ఎంత టైం పడుతుందో తెలుసా? గంటన్నర పడద్ది. అవునండి, ఇలా ఉల్టా వేసానంటే ఎంత బాగా వేసాను అనుకుంటున్నారు కదా, దీంట్లో కూడా చాలా కష్టం ఉందండి. చక్కగా అయితే మైసూరు పాకలా కాలిపోయింది కదా, ఒక గిద్దుడు నెయ్యి పట్టిందండి ఎట్టిలా కాలటానికి. చక్కగా ఇలా కేకులా కొయినా మరి చూస్తారా ఏముందండి, ఇలాగా అంటే ఎంత దూదిలాగా వచ్చిందోనండి. ఆ క్వాలిటీ అన్నీ బాగా కుదిరినాయి. తాటి రొట్టు గమ్మును కుదరదు సోమండి. తాటి రొట్టు గమ్మును క్వాలిటీ కుదరవు, చాలా కష్టమండి. చూసారా, అదిగో పైన లోపల ఒకేలాగా కాలింది చూసారా. దీని దగ్గర ఉన్నది ఏంటో చెప్పనండి. మరి వేడి వేడి తినకూడదు సోమండి. ఆహా, అసలు వేడి వేడి తినకూడదండి, కారం వస్తుంది. చల్లారిని తినాలి. ఎంత చల్లగా అయితే అంత రుచిగా కూడా ఉంటుంది అన్నమాట. తిన్న తర్వాత ఆవకాయ ముక్క ఉందనుకోండి, చిన్న ఆవకాయ ముక్క తిన్నారనుకో సులువుగా అరిగిపోతుందండి. నైట్ తినొద్దని ఊరు పెద్దోళ్ళు, రాత్రి మాటలు పెట్టేవారు కాదండి. పొద్దున్న తింది కానమ్మ అని పెట్టేవారు కాదు. అది అరుగుదల కొంచెం తక్కువ ఉంటుంది అంటారు. మరి తాటిపేసం బొరువారం, కానీ ఇప్పుడు ఐరన్ ఉంటుందని చాలా ప్రసిద్ధిగా ప్రతి ఒక్కరిని తినమని చెబుతున్నారు. అందుకు ఇలా చేసుకుని తింటున్నారు. ఇది మా పెద్ద పాపకు పట్టుకెళ్ళటానికని వేసానండి. చక్కగాన చూసారా ఇంత బాగా వచ్చిందని మురిసిపోతున్నారా? నేను కూడా అంతే మురిసిపోతున్నానండి. చేసిన దానికి కష్టం ఫలితం దక్కితే అది ఆనందం కదండి. మరి ఎందులోనైనా ఆనందం అంతే కదండి. ఎలా వేసాను అనేది కూడా మరి పేసం కలపటం, నూక కలపటం చూపించాను మీకు. కలిపేసి పక్కన పెట్టి తర్వాత అట్టేస్తానండి అని. ఏముందండి, చక్కగా పేసం ఎక్కువ ఉండేలాగా నూక వేసుకుని బెల్లం కూర కలుపు వేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొబ్బరి వేసేమనుకోండి 2 రోజులే ఉంటుంది, కొబ్బరి వేయకుండా 4 రోజులు ఉంటుంది. అలాగా మన ఇష్టాన్ని బట్టి కొబ్బరి వేసుకుని ఇలా కట్టేసుకున్నాం అనుకోండి, సిమ్లో పెట్టేయాల్సిమండి. సిమ్లో పెట్టేసి దాని వంక అస్సలు చూడకూడదు. మనం తర్వాత చూసేటప్పటికి చుట్టూ ఎర్రగా కాలిపోయి ఉంటుంది. ఉల్టా వేసేసుకోవటమేనండి. పూర్వం అయితే కష్టపడి నిప్పులోసి పొలల పొయ్యి మీద చక్కగా కాల్చివారు, ఆ రుచి వేరులేండి. ఇప్పుడు అలా కూడా మనం చేసేసుకుంటున్నాం అనుకోండి. ఇలాగా చూసారు కదా, తాటి రొట్టి ఇంతేనండి. చక్కగా చూస్తే ఇంత బాగుంది అబ్బా అనుకుంటున్నారా? నిజంగా చాలా రుచిగా ఉందండి. ఇది పట్టుకెళ్తే మెరిసిపోతారని తిన్నవాళ్ళు. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.